Sai Gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బు తిరిగి మీకే ఇస్తుంది. Sai Gold phone number nine six one eight triple five six five double five.
ఎండకి ఎండకి ఎండక తల బాగా కట్టుకున్నా జనసేన అంటే రాష్ట్రంలో ఎవరు రావాలని నువ్వు?
Janasena symbol ఇది. ఎండకు కాదు, జనసేన. జనసేన పవన్ కళ్యాణ్ అంతే.
అంతేనా?
మనకి పవన్ కళ్యాణ్ వస్తే మంచి జరుగుద్ది, ఏదన్నా మంచి.
పవన్ కళ్యాణ్ ఎందుకు?
ఎంతంటే పవర్ అటువంటిదన్న. పవన్ కళ్యాణ్ వస్తే పవర్ వేరు.
ఫ్యానా నువ్వు సినిమాకి?
సినిమాకే ఉంది, ఆయనకే ఫ్యాను, ఆయనకే పెద్ద ఫ్యాను.
అంతేనా?
అది సినిమాకి హీరోగా కాదు, ఆయనకే పెద్ద ఫ్యాను.
సినిమా హీరోగా కాదు, అంతే ఆయన వ్యక్తిత్వానికి, మనిషికి ఫ్యాను.
అంతే అంతే. మనిషికి మనిషికి ఆయన చేసే మంచి పనులకి ఏదన్నా జనసేన.
ఆయన చాలా సహాయాలు చేస్తున్నాడు కదా, చాలామందికి తెలియట్లేదు. అవన్నీ మీరు జనానికి చెప్తున్నారా?
జనానికి మా ఊర్లో ఫుల్గా చెప్తున్నాం అన్న, ప్రతి ఇంటింటికి వెళ్ళి చెప్తున్నాం అందరూనే.
చెప్తున్నారా?
కుర్రోళ్ళు ఇంకా మేము సందడిగా వచ్చామంటే మాతో రెండు రోజులు మూడు రోజులు చేస్తాం, కనమని రోజులు ఇంటికి ప్రచారం వెళ్తాం. ఆయనకే కదన్న ఓటు.
సరే తమ్ముడు, నిడదవోలు ఎవరికి నీ ఓటు?
అనే దుర్గేష్ గారండి.
అంతేనా? రెండు వేల ఇది ఎన్నో ఓటు నీది? ఒకటా రెండా?
రెండో ఓటు అండి, రెండో ఓటు
ఓటు ఫస్ట్ ఓటు ఎవరికి వేసావు?
జగన్కి వేసాను.
జగన్కి వేసావా? ఎందుకు వేసావు అప్పుడు ఫస్ట్ ఓటు జగన్కి?
పరిపాలన మంచిగా చేస్తారని వేసామండి. జాబులు ఇస్తాను అది చెప్పాడు కాబట్టి వేసాం.
మరి ఇప్పుడు ఇప్పుడు ఎందుకు మారుతున్నావు?
పథకాలు ఇచ్చాడు కానీ రేట్లు పెంచాడండి, అది ఒకటి మైనస్. జాబులు ఇవ్వలే. ఏపీలో IT కంపెనీలు లేవండి. ఎవరు వెళ్ళాలన్నా హైదరాబాద్ అటు సైడ్ వెళ్ళాలి.
ఏం చదువుకున్నావు నువ్వు?
నాకు డిప్లొమా కంప్లీట్ అయిందండి,
డిప్లొమాలో ఏం బ్రాంచ్?
ఈసీ.
ఎలక్ట్రానిక్స్. మరి నీకేం ఉద్యోగం రావాలంటే హైదరాబాద్ వెళ్ళాలి కదా నువ్వు.
వెళ్ళాలని చెన్నై వచ్చిందండి. ఏపీలో లేదు కాబట్టి ఇంకా చెన్నై అంత దూరం వెళ్ళలేను.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే పోస్టులకి రాస్తున్నాను, గవర్నమెంట్ పోస్ట్.
పోస్టుకి రాస్తున్నావు. ఏదైనా ఉద్యోగం చేస్తున్నావు ఇప్పుడు?
ప్రజెంట్ షాప్ రన్ చేసుకుంటున్నాను.
ఏంటి కొబ్బరికాయల షాపు?
మా అమ్మ హెల్ప్ చేస్తున్నాను.
Very good. చూసు చూసావా నువ్వు మళ్ళీ ఉద్యోగానికి నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోతే కష్టమని, మీ అమ్మకు తోడుండవని జగనన్న ఏం చేశాడు? ఇక్కడ ఏమీ లేకుండా ఇంట్లోనే అమ్మ చేసే వ్యాపారం, నాన్న చేసే వ్యాపారం, మీరందరూ అక్కడ చేదోడు వాదోడుకుంటాడని జగనన్న ఇట్లా చేశాడు అనమాట. లేకపోతే పాపం ఆయన అన్ని కంపెనీలు తెచ్చేవాడు కదా. సరే తమ్ముడు, thank you.
సరే.